ప్రైస్ అండి, కేవలం ఫార్టీ నైన్ రూపీస్ అండి. కేవలం నలభై తొమ్మిది రూపాయలకే బెస్ట్ క్వాలిటీ మెటల్ స్టాండ్ అండి. ఆన్లైన్ లో కూడా మీకు రెండు వందల యాభై రూపాయలు ఉంటుంది. మన ఫాలోవర్స్ అండ్ కస్టమర్స్ కోసం కేవలం ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నానండి. ఈ స్టాండ్ వచ్చేసి మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుందండి. ఇలా మొబైల్ ఎటు అయినా మొబైల్ మనం ప్లేస్ చేసుకొని రొటేట్ చేసుకోవచ్చు. ప్లస్ ఇది అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు అండి. ముందుకి వెనక్కి అలా అడ్జస్ట్మెంట్ అవుతుంది. NEW KING MOBILES Vinukonda. ఈ రోజు అయితే మన NEW KING MOBILES లో ఒక బెస్ట్ ఐటమ్ అయితే ఉందండి. ఇది వచ్చేసి సూపర్ ప్రైస్ అండి. ఇప్పటి వరకు మార్కెట్ లో ఎవ్వరు ఇవ్వని రేటు, అందరికీ ఉపయోగపడే మంచి గ్యాడ్జెట్ అండి. మెటాలిక్ మొబైల్ స్టాండ్ అండి. మెటల్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి. ఇదిగోండి, ట్యాబ్లెట్ కానీ మొబైల్ కానీ ఎటువంటి గ్యాడ్జెట్ అయినా ఈజీగా టేబుల్ మీద కానీ లేకపోవడానికి మొబైల్ హోల్డర్ అండి. ఇది చూడండి quality, fully metal body, plastic కాదు, ఐరన్ తో వస్తుంది. స్టాక్ కూడా ఫుల్ గా ఉన్నాయి. ఇలాంటి మరిన్ని ఆఫర్ల కోసం మన పేజ్ ని ఫాలో అవుతూ ఉండండి. బెస్ట్ బెస్ట్ ఆఫర్లు అయితే ఇస్తుంటాము. మరిన్ని ఆఫర్ల కోసం విజిట్ చేయండి NEW KING MOBILES. ఈ ఆఫర్ వచ్చేసి మన కొత్త బ్రాంచ్ లో అయితే ఉంటుందండి, హెచ్డిఎఫ్సి బ్యాంక్ దగ్గర, లార్జ్ స్ట్రీట్, వినుకొండ. Thank you.